దర్శకుడు మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్యలక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ 5న విడుదలైంది. 225 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమాకు 210 కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందంటూ ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ 5వ తేదీన థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది ప్రపంచవ్యాప్తంగా. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలో సినిమాను రిలీజ్ చేయకుండానే మిగతా భాషల్లో గ్రాండ్గా రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ 2 మూవీ మొదటి రోజు 25 కోట్లు తీసుకువచ్చింది. ఇక కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. సింబు, త్రిష కూడా నటించడం ఈ సినిమాపై విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. తొలి రోజు 35 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు మరో 20 కోట్ల రూపాయల వరకు వచ్చాయి. ఇక మూడో రోజు ఆక్యుపెన్సీ 37% కనిపిస్తోంది. 18 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు భావిస్తున్నారు. ఇక కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకుపోయి ఉంటే Thug Life movie first day collections నుంచి జోరైతే ఖచ్చితంగా ఎక్కువగా ఉండేదని సినీ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక థగ్ లైఫ్ స్టోరీ వైజ్ చూస్తే రంగరాయి శక్తిరాజు కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్ సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమైపోతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకువస్తానని మాట ఇస్తాడు. ఆ తర్వాత ఆ ముఠాకి అమర్ను నాయకుడిని చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, అలాగే నాజర్, పత్రోస్, జోజో జార్జ్ అస్సలు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలో అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలైంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి అసలు ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది ఈ సినిమా స్టోరీ. ఓ రొటీన్ గ్యాంగ్స్టర్ కథనే కమల్తో చేయించారు దర్శకుడు. కథనంలో కొత్తదనం లేదంటూ అభిమానులు కూడా తెలియజేశారు. ఇక యముడికి నాకు జరిగే కథ అంటూ కమల్ పాత్రతో చెప్పిస్తూ సినిమాను స్టార్ట్ చేశారు దర్శకుడు. కీలక పాత్రల పరిచయం వరకు కథనం చాలా ఆసక్తికరంగా తీసుకువెళ్లారు. తన అన్న మాణిక్యం కూతురు ఆత్మహత్య చేసుకోవడం, దానికి కారణమైన వ్యక్తిని కాల్చి చంపి శక్తిరాజు జైలుకు వెళ్ళిన తర్వాత అస్సలు కథ స్టార్ట్ అవుతుంది.